Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో యెషయా గ్రంథంలో నుంచి వాక్యాన్ని ధ్యానించుకుందాము. 26వ అధ్యాయము 3వ వచనం.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి యున్నాడు.
ఈ వచనంలో మన ఈరోజు దేవుని వాక్య ధ్యానము, ఎవరైతే దేవుని మీద ఆనుకొని ఉంటారో వాళ్ళ జీవితాలకు నెమ్మది కలుగుతుందంట. లేఖనంలో చెప్పినటువంటి వాక్యము ఇప్పుడున్నటువంటి ప్రజల జీవితాలకి చూస్తే ఆ లేఖనము తీసుకుపోయి అంటిస్తే ఎవరికి అంటుకోదు, ఊడొస్తూ ఉంటుంది. ఆ లేఖనము అతుక్కోదు ఎవరికి. అర్థమైందంటే పూర్ణ శాంతి, దేవుని యొక్క నెమ్మది అనేది ఈ దేవునిని ఆధారము చేసుకొని బ్రతికే వారి కుటుంబాలలో కనపడట్ల. లేఖనమేమో వారి జీవితాలకు పూర్ణ శాంతిని, అనగా వారి జీవితాలలో నెమ్మది అనేది ఎటు చూసినా సరే ప్రయాసపడాలా, అలాగనే శ్రమ పడాల్సి వస్తుందేమో, ఎలాగా ఎలాగా అనుకునే పరిస్థితి వారికి కనపడదు. లేఖనంలో ఉన్నట్లుగా వాళ్ళ జీవితాల్లో మనం చూసినట్లయితే వాళ్ళ జీవితాల్లో ఇవే కనపడతాయి. ఎలాగా, ఏం చేద్దాం, ఆ నెమ్మది అనేది వాళ్ళ జీవితాల్లో కనపడదు. మరి లేఖనమేమో వారి యొక్క జీవితానికి పూర్ణ శాంతిని తీసుకొని వస్తుందని చెప్తా ఉన్నది. ఆకాశం ఎక్కడున్నదో ఈ లేఖనం కూడా అక్కడ ఉంది. భూమి ఎక్కడున్నదో ఈ మనుషులు కూడా అక్కడ ఉన్నారు. రెండింటికి పొసగట్ల, రెండింటికి దగ్గర అవుతుందా అంటే కాని పరిస్థితి. దగ్గర కావాలా, ఆ పూర్ణ శాంతిని ఆ నెమ్మదిని పొందుకోవాలా ఎలాగా అనేటువంటి ఆ అపనమ్మకము అనేటువంటి ఆ బాధ, ఆ చింత అనేది జీవితాల్లో నుంచి కొట్టివేయబడాల.
దేవుడు కోరుకుంటా ఉన్నది అదే. మనకి దేవుడు శాంతిని కలగజేస్తా, నెమ్మదిని కలగజేస్తా అని చెప్పి ఆ నెమ్మదిని తీసుకురావటం కోసము, ఆ శాంతిని తీసుకురావటం కోసము ఆయన ప్రయాసపడి ఆయన వాగ్దానం చేసి మనకి ఈ రీతిగా ఉండమని చెప్తా ఉంటే, కనీసము ఆ వాక్యాన్ని తీసుకొచ్చి మనకు అంటిస్తే అంటుకోని పరిస్థితి. అది నెరవేర్పు పక్కకు పెడితే ఆ వాగ్దానం అనేది తీసుకొచ్చి నుదుటి మీద అంటిస్తే అంటుకోదు. ఎందుకంటే మన జీవితానికి ఆ లేఖనానికి ఆకాశానికి భూమికి ఎంత దూరం ఉందో అంత దూరం ఉంటా ఉంది. ఇక నెరవేర్పు ఎప్పుడు రావాలా? ఇద్దరు జీవితాల్లో నెరవేర్పునైతే చూద్దాం. ఇద్దరు జీవితాలు పూర్ణ శాంతిని దక్కించుకున్నట్లు ఉన్నది. ఒకరేమో మొదటి నిబంధన పాత నిబంధనలో ఉన్నారు, మరొకరేమో కొత్త నిబంధనలో యేసు ప్రభు వారి శిష్యులై ఉన్నారు. మొదటిగా పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయం మొదటి వచనం నేను చదువుతా. పేజీ నెంబరు 239వ పేజీ, 239వ పేజీ, మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము మొదటి వచనం. దావీదు సౌలుతో మాటలాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతని ప్రేమించెను. ఈ యోనాతాను రాజుగారి పిల్లగాడు, రాజుగారి కొడుకు. ఈ దావీదేమో గొర్రెలు కాసుకునేటువంటి మనిషి. ఆ తుప్పలు అమ్మటి, ఆ గచ్చ పొదలు అమ్మటి, చెట్లు అమ్మడి, ఎండకెండుతా అడవుల్లో పడి అరణ్యాల్లో పడి తిరుగుతా ఉన్న మనిషి. రాజుగారి పిల్లగాడు ఈ దావీదుని ప్రాణ స్నేహితునిగా భావించి ఈ యోనాతాను హృదయం అనేది దావీదు హృదయంతో పెనవేసుకొని పోయెను అని రాయబడ్డది. వారు ఇరువురు ఇరువురు కాదు, ఒక్కరే అన్నట్లుగా యోనాతాను దావీదుతో కలిసిపోయిండు. చూడండి, దేవుని వాక్యము ఎవరి మీద అయితే ఉంటుందో, దేవుని యొక్క ఆత్మ ఎవరి మీద అయితే నిలబడి నడిపిస్తుందో వారి జీవితాలు గొప్ప స్థితిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని తిప్పుతా ఉన్నది.
దేవుని వైపుగా, దేవుని మనుషులకి అనుకూలంగా తిప్పుతా ఉన్నది. ఈ లేని మనుషులు ఉన్నవారిని ప్రేమించటం, ఆ ఉన్నవారి కొరకు ప్రాణాలు దారిపోయటం అనేది పెద్ద విషయం కాదు, చిన్న విషయం. అది లోకంలో జరిగేదే అది. ఈ లేనటువంటి మనుషులు ఉన్నవారి కొరకు వారి యొక్క ప్రాణాలు కనుక దారిపోస్తే అది యజమానుడు కదా, వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళ దగ్గర మనం పని మనుషులు, తప్పు లేదు అని చెప్పినని ఎవరు కూడా పెద్ద ఆలోచన చేయరు. ఉన్న రాజు కుమారుడై ఉండి యోనాతాను దావీదుని తనకు ప్రాణ స్నేహితునిగా భావించి దావీదుతో పాటు ఆయన యొక్క ఆత్మ అనేది ఏకమైపోయింది. లేఖనం చెప్తా ఉన్నది, ఎవరినైతే దేవుడు ఆయనలో ఏకం చేసుకుంటాడో వారి జీవితాలు నెమ్మదిని, అలాగనే వారి జీవితానికి శాంతిని కలుగజేసుకున్నటువంటి వారైతారు. ఆ స్థితిని మనం ఈరోజు కలిగి ఉండాలి. మన స్థితి ఎంత ఎక్కువ ఉన్నా సరే, ఎంత తక్కువ ఉన్నా సరే మనకి ఇవి అవసరం లేదు. ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు మేము ఎక్కువ కాదు అని అనుకోవాల్సిందే. తక్కువ ఉన్నటువంటి వాళ్ళు మేము తక్కువ కాదు. దేవుడు అందరినీ సమానంగానే చూస్తాడు. యేసు ప్రభు అందరినీ సమానంగానే చూస్తాడు. ఇంకొకళ్ళు హెచ్చు తగ్గులు ఉండొచ్చు, కానీ యేసు ప్రభు అయితే ఉన్నోడని లేదు, లేనోడని లేదు. అంత పెద్ద ఎత్తులో ఉన్నటువంటి మనిషి అయినా సరే దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళకే మోకాళ్ళ మీద ఉండాల్సిందే. లేని మనుషుడైనా సరే దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళకే మోకాళ్ళ మీద ఉండాల్సిందే. ఆ దేవుని యొక్క మార్గంలో నిలిచినటువంటి మన యందు ఆయన యొక్క ఆత్మ గనక ఆ రీతిగా పనిచేసినట్లయితే పనిచేస్తుంది. మనకున్నటువంటి హెచ్చు తగ్గుల్ని కొంచెం సేపు పక్కకు పెట్టి యోనాతాను వలె దావీదుని, యోనాతాను వలె దేవునిని ప్రేమించినట్లయితే జీవితంలో గొప్ప శాంతిని పొందుకుంటాం, గొప్ప నెమ్మదిని పొందుకుంటాం. గొప్ప నెమ్మది మరెక్కడి నుంచి కూడా ఈ శాంతి అనేది మనకి కలగదు. ఆమేన్. బలవంతుడైనటువంటి దేవుని యొక్క నామము మనుషుల జీవితాలలో ఎలాగ పనిచేస్తూ ఉన్నదో ఇప్పుడు కొత్త నిబంధనలో నుంచి చూద్దాం. మరలా పాత నిబంధనలోకి వద్దాం. కొత్త నిబంధన కాలంలో యేసు ప్రభు వారు చెప్తా ఉన్నటువంటి మాట లూకా సువార్త 22, 28 వచనం. లూకా సువార్త 22, 28 వచనం, పేజ్ నెంబరు 75, పేజ్ నెంబరు 75, 22, 28వ వచనం. నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యంలో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించుచున్నాను. ఈ రాజ్యాన్ని నియమించినటువంటి యేసు ప్రభు శిష్యులతోటి నాకున్నటువంటి శాంతిని మీకు అనుగ్రహిస్తూ ఉన్నా, నాకున్నటువంటి శాంతిని మీకు అనుగ్రహిస్తూ ఉన్నా. లోకంలో మీకు కలిగే శాంతి అయితే కాదు, లోకం ఇచ్చేటువంటి శాంతి అయితే కాదు, నేను ఇచ్చేటువంటి నెమ్మది. కాబట్టి నా యందు నిలిచినటువంటి మీకు రాబోయేటువంటి రోజుల్లో నా మార్గమందు నిలిచినట్లయితే నా శాంతిని పొందుకున్నటువంటి వారుగా ఉండి, నా శాంతిని పొందుకున్న వారుగా ఉండి, అటు తర్వాత మీ జీవితాలు ఎలాగుంటాయి అంటే, నా బల్ల యొద్ద భోజనం చేస్తా నా రాజ్యంలో మీరు రాజ్యాన్ని చేస్తూ ఉంటారు. అలాగనే ఇప్పుడు కూడా ఈ లోకంలో ఉన్నటువంటి నెమ్మది కాకుండా దేవుడిచ్చేటువంటి నెమ్మది మీరు పొందుకుంటారు. అందుకే శిష్యులతోటి సువార్త చెప్పే క్రమంలో ఒకనొక సందర్భంలో ఇదే మాట దేవుడు చెప్తాడు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తా ఉన్నా, లోకం ఇచ్చేటట్లుగా కాదు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తా ఉన్నా. మీరు మేమంత మేమింత అని చెప్పినని అనుకోకుండా నా యొద్దకు వచ్చి నేర్చుకుంటా నేను మీకు ఇచ్చినటువంటి వాటిని బాధ్యతగా గ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి మీ జీవితాలకు శాంతి కలుగుతుంది. ఇంకా అది ఎక్కడికి పోయినా కానీ దొరకదు, లోకంలో అది దొరకదు మీకు. లోకంలో ఉన్నటువంటి శాంతికి మించి ఉంటుంది. ఆమేన్. దేవుని నామమునకు సమస్త ఘనత కలుగును కాక. ఇంత గొప్ప నెమ్మది శాంతి ఎవరికి కలుగుతుందంటే దేవునిని ఆనుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే కలుగుతుంది, మరెవ్వరికి కలగదు. యోనాతాను జీవితము దావీదుని ఆనుకొని ఉన్నది.
ఎలాగంటే కలిసిపోయి వాళ్ళిద్దరు నాకు దగ్గర పెడితే ఇద్దరు ఇద్దరు కాదు ఒక్కళ్ళే అని వారి ఇరువురు గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తారు. ఈ లేఖనంలో ఉన్నట్లుగా మనం ఒకసారి ఆలోచన చేస్తే, లేఖనాన్ని ముందు పెట్టుకుని ఆలోచన చేస్తే వీళ్ళిద్దరూ ఇద్దరు కాదు ఒక్కళ్ళే. ఈ లేఖనం అలాగే చెప్తా ఉన్నది వాళ్ళిద్దరి గురించి. లేఖనము వాళ్ళిద్దరి గురించి అలాగే చెప్తా ఉంది. ఏమనంటే వారి యొక్క హృదయాలు ఏకమైపోయినాయి. అందులో ఆ గొప్ప స్థితి, నేను రాజుగారి పిల్లగాడిని, రాజు కొడుకు నేను, ఈ గొర్రెలు కాసుకునేటువంటి మనుషులతో నాకేంది పని, ఏ తుప్పలమ్మడి తిరిగే మనుషులతోటి నాకేంది అవసరం, నా ముందు చేతులు కట్టుకునేటువంటి మనుషులతోటి నాకేంది పని. చూసిన వెంబడే, దావీదును చూసిన వెంబడే ఆ రాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. పక్కన ఉన్నటువంటి యోనాతాను చూస్తా ఆ దావీదు హృదయంతోటి పెనవేసుకుపోయింది. ఈరోజు అదే స్థితిని కలిగినటువంటి శిష్యులకి కూడా దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, మీకు రాజ్యాన్ని నియమిస్తా ఉన్నా, మీకు రాజ్యాన్ని నియమించడమే కాకుండా వచ్చు తరాల్లో నా రాజ్యంలో మీరు నా యొద్దనే అన్నపానములు పుచ్చుకుంటా, నాతో పాటు భోజనం చేస్తా రాజ్యాన్ని పరిపాలన చేస్తారు, దేవుని రాజ్యాన్ని. అదే కాకుండా దేవుని శాంతిని వారు బ్రతికిన కాలంలో వారు పొందుకున్నారు. లోకంలో ఉన్నటువంటి శాంతి కాదు, వారు బ్రతికినప్పుడు సువార్త చేసేటప్పుడు దేవుని శాంతిని పొందుకొని నెమ్మదిగా సుఖంగా వాళ్ళ జీవితాలని కొనసాగించారు. శ్రమలలో ఉన్నా సరే వాళ్ళకున్నటువంటి ఆ దేవుని శాంతి అనేది ఆ శ్రమని శ్రమగా వారు గుర్తించలేకపోయారు. ఆ కష్టాన్ని వాళ్ళు ఇది కష్టం కదా అని అనుకోలేదు వాళ్ళు. ఎందుకంటే దేవుని శాంతి అనేది వారి మీద ఉన్నది. ఈ యోనాతాను కూడా ఆ తర్వాత రోజుల్లో అదే స్థితి ఎదురవుతుంది. మరలా ఒకసారి మొదటి సమూయేలు గ్రంథం రెండవ సమూయేలు 9వ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయము 13వ వచనం.
తీసిన 11వ వచనం, 2వ సమూయేలు 9వ అధ్యాయం 11వ వచనం. నా ఏలిన వాడగు రాజు తన దాసునికి ఇచ్చిన ఆజ్ఞ అంతటి చొప్పున నీ దాసుడనైన నేను చేసేదనని సీబా రాజుతో చెప్పెను. కాగా మెఫీబోషెతు రాజకుమారులలో ఒకడైనట్టుగా రాజు బల్ల యొద్దనే భోజనము చేయుచుండెను. ఈ మెఫీబోషెతు మనం ఇందాక చెప్పుకున్నాం కదా యోనాతాన్ అని, ఆ యోనాతానికి కొడుకు ఈ మెఫీబోషెతు. మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఆ దావీదుతో ఏకమైపోయిండు కదా, నేను రాజుగారి కొడుకుని, ఈ గచ్చ పొదలు అంబటి తిరిగి ఆ చెట్లు పీక్కునే మనిషితో నాకేంది అవసరం అని అనుకోకుండా దేవునిని ఆనుకున్నటువంటి మనుషుణ్ణి ప్రాణంగా ఇచ్చినటువంటి యోనాతాను కొడుకు ఈ మెఫీబోషెతు. ఈ మెఫీబోషెతుని దావీదు తర్వాత ఏం చేస్తాడంటే పిలిపిస్తాడు. అంత నెమ్మదైపోయినాక నాలుగు దిక్కుల శత్రువు అనేటువంటి వాడు లేకుండా పోయిన తర్వాత దావీదు స్థిరంగా అయిపోయిన తర్వాత అంత క్షేమం కలిగినాక దావీదు ఆలోచన చేసి, నా శ్రమల్లో, యేసు ప్రభు వారు ఇందాక చెప్తా ఉన్నాడు, నాకున్నటువంటి శ్రమల్లో మీరు తోడుగా ఉన్నారు కాబట్టి నా రాజ్యం వచ్చినప్పుడు నాతో మీరు అన్నపానములు పుచ్చుకుంటా రాజ్యాన్ని చేస్తారని చెప్తా ఉంటాడు కదా. అలాగనే ఈ దావీదు కూడా నా శ్రమలలో నన్ను ఆనుకొని నన్ను ప్రేమించి నాకున్నటువంటి ఇరుకులన్నిటిలో నుంచి నాకు సహకారముగా ఉన్నటువంటి ఈ యోనాతాను సంతానం ఎవరైతే ఉన్నారో ఆ మెఫీబోషెతుని పిలిపించి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతా ఆ మెఫీబోషెతు, నువ్వు ఈ రోజు నుంచి నా దగ్గరనే రాజుగారి దగ్గర పచ్చడి మెతుకులు ఏదో ఒక ఉన్నది తిని చేయగడుక్కుందాం అని కాదు, అంత జీవితంలో స్థిరంగా అయిపోయి అంత సంపాదించుకొని క్షేమాన్ని అనుభవించే సమయంలో ఈ దావీదు ఆ యోనాతాను కొడుకుని, దేవునిని ఆనుకున్నటువంటి ఆ యోనాతానుని, తనను ఆనుకున్నటువంటి యోనాతాను యొక్క సంతానాన్ని పిలిపించి, నువ్వు నాతో పాటే భోజనం చెయ్యి. రాజు దగ్గర ఎటువంటి భోజన పదార్థాలు ఉంటాయి? ఇప్పుడు కూడా మీరు చూసినట్లయితే ఇన్ని రకాల వంటలు, వందల రకాల వంటలు అని చెప్పనని చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద వాళ్ళ పెళ్ళిళ్ళు అయినప్పుడు కానీ, ఏదన్నా ఫంక్షన్లు జరిగినప్పుడు కానీ ఒకటి రెండు రకాలు ఉండవు, కొన్ని వందల రకాలు వడ్డిస్తూ ఉంటారు. రాజు భోజనం చేసేటువంటి పాత్రలోనిది, రాజు ఏది తింటాడో అది ఈ మెఫీబోషేతు తింటాడు. అది కూడా ఆ మనుషుని జీవితకాలం అంతా, ఆ మనుషుని జీవితకాలం అంతా. రాజు ఈ మాట ఆ మెఫీబోషేతుకి చెప్పి, ఇక ఈ రోజు నుంచి నువ్వు నా దగ్గరనే భోజనం చెయ్యి, ఇక్కడనే ఉండు అని చెప్తే, ఇక సాయంత్రానికి ఉన్నటువంటి వేరే ఊరు పోయి అక్కడ నుంచి ఆ కుటుంబాన్ని అంతటిని తీసుకొని వచ్చి రాజుగారి ఉన్న ఆ రాజు ఉన్నటువంటి ఊర్లోనే ఒక దగ్గర ఉండి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తినడానికి రాజు దగ్గరికి పోతూనే ఉంటాడు. బ్రతికినన్ని రోజులు లేఖనంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, రాజకుమారులలో ఒకడైనట్టుగా రాజు బల్ల యొద్దనే భోజనము చేయుచుండెను. అంటే అర్థమైంది, రాజకుమారులలో ఒకడైనట్టుగా రాజుకున్నటువంటి కొడుకులలో చూసేటోళ్ళకి అనిపిస్తుంది, ఈయన రాజుగారు కొడుకేమో రోజు ఆయనతో పాటు అన్నం తింటా ఉన్నాడు అని అనిపిస్తుంది. కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే తెలియనటువంటి వాళ్ళు చూసి ఈయన కూడా రాజుగారు కొడుకేమో, ఆ రాజు భోజనం చేసేటప్పుడే ఆ రాజుతో పాటు రోజు కూడా అన్నం తింటా ఉన్నాడు, రాజుగారు కొడుకేమో అని అనుకునేటట్లుగా ఆ మనుష్యుని బతికినంత కాలం కూడా రాజుతో పాటు భోజనం చేస్తూ ఉంటాడు. ఆ మనుష్యుడు బతికినంత కాలము రాజుతో పాటు భోజనం చేస్తాడు. యెషయా గ్రంథంలో దేవుడిచ్చినటువంటి వాగ్దానము, ఎవరైతే దేవుని మీద ఆనుకొని ఉంటారో వారికి పూర్ణ శాంతి అనేది దొరుకుతుంది. ఈ యోనాతాను జీవితం అనేది అర్ధాంతరంగా ముగిసిపోతుంది, అర్ధాంతరంగా. కానీ ముగిసిపోయేటువంటి ముందు రోజుల్లో తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం ఏంటంటే, నేను నెలకి లక్షల్లో జీతం తీసుకుంటా, నా స్థితి గొప్పది అని విర్రవేయకుండా, డంబాలకి పోకుండా, మనగాడు ఆలోచన చేయకుండా, అంత మనగాడుగా ఉన్నా సరే ఒక గొర్రెలంబడి తిరిగేటువంటి మనిషి, ఆ గొర్రె చెవులు పట్టుకొని, ఆ గొర్రె తోక పట్టుకొని తిరిగేటువంటి మనుషుడిని ప్రాణ స్నేహితునిగా భావించటం వలన ఆ తర్వాత ఆ మనుషుని యొక్క సంతానము ఏ చింత లేకుండా, ఏ విధమైనటువంటి కలవరం అనేది పడకుండా మూడు పూట్ల పోయి రాజుతో పాటు భోజనం చేస్తా ఉన్నాడు. ఎంత గొప్ప నెమ్మది అనేది ఏమి చేస్తే కలుగుతుంది? ఈ గొప్ప నెమ్మది ఏం చేస్తే కలుగుతుంది? ఒక మనుషుడు ఇంత గొప్ప నెమ్మదిని సంపాదించాలంటే ఏ రకంగా కష్టపడాలి? ఏ కష్టం కూడా అవసరమే లేదు. ఆయనని ఆనుకొని ఉంటే చాలు. యోనాతాన్ లాగా, యేసు ప్రభు శిష్యులలాగా క్రీస్తుని ఆనుకొని ఉంటే చాలు. దేవుని యొక్క ఆత్మను పొందుకొని ఆయన యొక్క అడుగు జాడలను విడవనటువంటి వారు ఎవరున్నారో వారిని ఆనుకొని ఉంటే చాలు. మన జీవితాల్లో గొప్ప నెమ్మది అనేది కలుగుతుంది. ఏది చేసినా సరే ఆ నెమ్మది, ఆ పూర్ణ శాంతి అనేది ఆయనను ఆనుకోకుండా మాత్రం ఏ రకంగా కూడా సంపాదించలేము. ఆమేన్. అంత గొప్ప ఆశీర్వాదము దేవుడు మనకి ఆయనను ఆనుకొని ఉన్నాం కదా, మనకు అనుగ్రహించును కాక. దేవుడు తన వాక్యమును దీవించును కాక. ఆమేన్.